ఉద్యోగ మిత్రులందరికీ నమస్కారం అండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు కొన్ని పెండింగ్ బిల్లులు జమ అయ్యాయి. ఎరియర్ శాలరీ బిల్లులు ఈరోజు క్రెడిట్ అయ్యాయి. గత నెల పదవి విరమణ చేసిన ఉపాధ్యాయుల కమ్యుటేషన్ మొత్తములు వారి ఖాతాలో జమ కాబడ్డాయి. గత సంవత్సరంన్నర కాలం నుండి రిటైర్డ్ అయిన వారికి గ్రాట్యుటీ చెల్లింపులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక అరియర్ బిల్లు తయారు చేసేటప్పుడు డీడీఓలు ఈ మార్పు గమనించవలసి ఉంటుంది. ఎవరైనా ఎంప్లాయీ యొక్క జీతం బిల్లు తయారు చేసేటప్పుడు, అలాగే ఏదైనా ఎరియర్ బిల్లు తయారు చేసేటప్పుడు సిపిఎస్ ఎంప్లాయీస్ విషయంలో డీడీఓలందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ముందుగా డిడక్షన్స్ పార్ట్లో సిపిఎస్ నీవు జీపీఎఫ్ అని, సిపిఎస్ 1 అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒక ఎంప్లాయీ యొక్క రెగ్యులర్ జీతం నుంచి రికవరీ చేసిన సిపిఎస్ అమౌంట్ని సిపిఎస్ నీవు జీపీఎఫ్ అని దానిలో నమోదు చేయాలి. కొంచెం వివరంగా అంటే, ఆగస్టు నెలలో ఒక ఎంప్లాయీ 10 రోజులు పనిచేసి సెలవులోకి వెళ్ళిపోవడం జరిగింది. డీడీఓ గారు 10 దినములకు జీతం పెట్టడం జరిగింది. అప్పుడు 10 రోజులకు సంబంధించిన సిపిఎస్ అమౌంట్ నీవు జీపీఎఫ్లో నమోదు చేయాలి. సెలవు శాంక్షన్ అయిన తర్వాత మిగతా 21 రోజులకు సంబంధించిన బిల్లు పెట్టేటప్పుడు సిపిఎస్ రికవరీ అమౌంట్ సిపిఎస్ 1లో పెట్టాలి. ఈ విధంగా ఎందుకు పెట్టాలంటే, ఎన్ఎస్డిఎల్లో ఉన్న ప్రాన్ నెంబర్కు ఒక్క రెగ్యులర్ మాత్రమే అప్లోడ్ అవుతుంది. అంటే సిపిఎస్ నీవు జీపీఎఫ్ వేసిన అమౌంట్ మాత్రమే వెళుతుంది. తర్వాత మిగతా రోజులకు సంబంధించిన అమౌంట్ సిపిఎస్ వేసినచో అప్లోడ్ అవ్వదు. ఇక సిపిఎస్ 1 వేసిన అమౌంట్ ఎన్ని ఉన్నా అరియర్ కింద అప్లోడ్ అవుతాయి. అలాగే AS arrears, increment arrears, DA arrears అనేది సిపిఎస్ వేసినట్లయితే సస్పెండ్ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. ఇక సస్పెండ్ అకౌంట్ మరలా ఎప్పుడైనా క్లియర్ చేస్తే అప్పుడు ఎంప్లాయీకి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్లో వచ్చిన టీచర్స్ యొక్క ఇంక్రిమెంట్ ఎరియర్స్ పెడుతున్నారు. అందులో ఈ తప్పు జరుగుతుంది.